ముఖ్యంగా పూల మొక్కలలో నెమటోడ్స్ అనేవి పట్టకుండా చూసేసుకోవాలి. సో ఈ నెమటోడ్స్ అనేవి వేరు భాగానికి మనకి తెలియకుండానే లోపల వేరు భాగం అంతా కూడా స్ప్రెడ్ అయి ఉండడం జరుగుతాయి. సో వీటిని పూర్తిగా తొలగించేసుకునే ప్రాసెస్ అనేది, అదేవిధంగా ఇవి మన పూల మొక్కల దరిదాపుల్లో కూడా రాకుండా మొక్కలకి సంబంధించి ముఖ్యమైన పోషకాలు ఎన్పీకే అనేది పుష్కలంగా లభించి ప్రతి మొగ్గ కూడా విరగబుయ్యడానికి అండ్ మొగ్గలు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి, మట్టి భాగాన్ని సారవంతం చేయడానికి, వేరు భాగానికి ఎటువంటి పురుగులు, నెమటోడ్స్ ఇవన్నీ కూడా జాయిన్ అవ్వకుండా ఉండే విధంగా ఈరోజు ఫర్టిలైజర్తో వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో చాలా important tips and fertilizers, pesticides అనేవి మనం షేర్ చేయడం జరుగుతుంది. మీరు స్కిప్ చేసేసి మళ్ళీ సేమ్ క్వశ్చన్స్ అనేవి డౌట్గా అడగడం జరుగుతుంది కామెంట్ సెక్షన్లో. సో మీరు ఏ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనము ఇంట్లోనే ఆర్గానిక్గా పూల మొక్కల్ని, పండ్ల మొక్కల్ని, కూరగాయ మొక్కల్ని ఎటువంటి ఖర్చు లేకుండా, మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా పెంచే విధానం మీరు ఈ వీడియోస్లో అయితే చూడడం జరుగుతుంది, సరేనా? సో అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మొక్కలకి హెల్తీగా గ్రోత్ అవ్వాలి అంటే వేరు భాగం అనేది స్ట్రాంగ్గా ఉండాలి. వేరు భాగం స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మొక్కలలో బుషీనెస్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎంత ఎండలైనా కానివ్వండి, ఏ విధమైన సీజనల్ చేంజెస్ ఉన్నా కానివ్వండి, మన మొక్కలలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య అందరికీ వస్తున్న సమస్య నెమటోడ్స్. ఈ నెమటోడ్స్ని మనం గమనించలేకపోతున్నాము. ఈ నెమటోడ్స్ని మనం ఎలా తొలగించుకోవాలి? అండ్ ఈ నెమటోడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల పూల మొక్క మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతుంది అండ్ ఆ మొక్కని మనం కోల్పోవడం జరుగుతుంది అనేసి చాలా చాలా రీసెంట్ డేస్లో ఇదే ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దీన్ని పూర్తిగా ముగింపు పలికేయండి. సో దీనిని అసలు మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా, ప్లస్ మన పూల మొక్కలకి ఎంతో ముఖ్యమైన పోషకాలు నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ అనేది తగిన రీతిలో ఉండే విధంగా మొగ్గలు రాలకుండా ఈ ఫర్టిలైజర్ అయితే వర్క్ చేస్తుంది. సో ఈ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేస్తాము ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. సో దాని తర్వాత మన ఫ్లవరింగ్ అనేది చూసేసుకుందాం. ఈ వీటన్నిటినీ కూడా తొలగించేది ఆవపిండి ఫ్రెండ్స్. ఆవపిండిలో ఎన్నో రకాల ఉపయోగాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా దీన్ని ఎక్కువగా ఉపయోగించడం మూలంగా నష్టాలు కూడా మన మొక్కలకి కలుగుతాయి. సో దీన్ని తగిన రీతిలో, సరైన ప్రాసెస్లో అండ్ క్వాంటిటీలో మనం పూల మొక్కలకి అందించుకున్నట్లయితే ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది.
ఆవాలు మన అందరి ఇళ్లలో కూడా ఆవాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. వాటి నుంచి పౌడర్ తీసేసుకున్నాం. చాలామంది మస్టర్డ్ కేక్ అనేది యూటిలైజ్ చేస్తారు. సో దానికన్నా కానివ్వండి, మనం ఇంట్లో ఆవాల నుంచి పౌడర్ చేసినది తీసేసుకుంటే ఫలితం అనేది చాలా మంచిగా ఉంటుంది. దీని గురించి చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ వీడియోస్ ఎందుకు రిపీట్ చేస్తున్నాము అంటే న్యూ విజిటర్స్ ఉంటారు. ప్లస్ ముఖ్యంగా మన మొక్కలకి ఇదంతా కూడా రిపీట్ చేయడం చాలా చాలా అవసరం. మన పూల మొక్కకి ఒక్కసారి ఒక్క ఫర్టిలైజర్ ఇచ్చేసి ఇంకా దాన్ని మర్చిపోవడం అనేది మంచిది కాదు. సో అంటే దాన్ని మర్చిపోయాము అంటే ఇంకా మన పూల మొక్క నుంచి గ్రోత్ అనేది తగ్గిపోయినట్లే. సో అలా కాకుండా గ్రోత్ ఎప్పటికీ కూడా సంవత్సరాల పాటు ఉండాలి అంటే మనం అన్ని ఫర్టిలైజర్స్ రిపీట్ చేయాలి. సో ఇలా రిపీట్ చేసే ప్రాసెస్లో మన పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అందించడం జరుగుతుంది. ప్లస్ న్యూ విజిటర్స్ కోసం, ఇంకా మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళ కోసం, మళ్ళీ మళ్ళీ ఈ ఫర్టిలైజర్ ఏ ప్రాసెస్లో అందించాలి అనే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఇలా పౌడర్ తీసేసుకున్నాము. ఇందులో నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ తగిన రీతిలో ఉంటాయి. ఈ పిండి అనేది మట్టి భాగాన్ని సారవంతం చేయడం జరుగుతుంది. దీని వేరు భాగంలో ఏవైతే పురుగులు, నెమటోడ్స్ అనేవి ఉండడం జరుగుతాయో వాటిని దూరం చేయడం జరుగుతుంది. అవి అసలు స్టార్టింగ్ నుంచే మన మొక్కల దగ్గరికి రాకుండా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు మన ఛానల్లో చూడొచ్చు, ఎప్పుడూ కూడా మన మొక్కల దరిదాపుల్లో కూడా ఎటువంటి కీటకాలు అనేవి జాయిన్ అవ్వలేదు. ఎందుకంటే ఈ ప్రాసెస్ అనేది మనం రిపీట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని నెలకు ఒక్కసారి మన పూల మొక్కలకి అందించేస్తే చాలు. దీన్ని పౌడరీ రూపంలో ఇవ్వచ్చు, ప్లస్ ద్రవ రూపంలో ఇవ్వచ్చు. అంటే ఒక స్పూన్ ఈ పౌడర్ తీసేసుకొని ఒక 2 లీటర్స్ ఆఫ్ వాటర్ లేదా 5 లీటర్స్ ఆఫ్ వాటర్లో మార్నింగ్ టైం వేసేసుకుని ఈవినింగ్ టైం ఇచ్చేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా ఇలా పౌడర్ చేసేసుకున్న మిశ్రమాన్ని మట్టి భాగంలో అందించేసేయచ్చు. నేను ఈరోజు ఈ పౌడర్ని మట్టి భాగంలో అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనం రీసెంట్ డేస్లో ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి మంత్లీ వైజ్ నేను తీసేసుకుంటాను కాబట్టి ఈ మంత్లీ వైజ్ ఇచ్చే ప్రాసెస్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అందుకనేసి మనం పౌడర్ రూపం అనేది తీసుకుంటున్నాము. నేను ఇక్కడ ఈ కుండీ భాగానికి వాటరింగ్ అయితే చేసి పెట్టేశాను. జస్ట్ సైడ్కి కొంచెం తీయండి. చూసారా మీరు ఇక్కడ ఎంత మంచిగా ఉన్నాయో, ఇవన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ మనం కిచెన్ వేస్టేజెసేనండి. వీటి నుంచి కూడా ఎంత మంచిగా మనం తీసేసుకోవచ్చు. సో వీటికి ఎటువంటి హాని కలగకుండా సైడ్ నుంచి తీసేసేయండి.
మీరు జస్ట్ టాప్ లేయర్ మీద చల్లేసిన ప్రాబ్లం ఏం లేదు, మనకి వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా మంచిగా లభిస్తాయి. సో ఈ మొక్క మొత్తం కూడా ఎక్కువగా ఇవి ఉన్నాయి కాబట్టి నేను దీన్ని సాయిల్ని తీసే ప్రాసెస్ అనేది కొంచెం తక్కువ చేసేసుకున్నాను. జస్ట్ 1 స్పూన్ వేయండి. దీన్ని మీరు లిక్విడ్ రూపంలో ఇస్తున్నట్లయితే నెలకి 2 సార్లు అందించేసేయండి. కొద్ది పర్సంటేజ్లో వారానికి ఒక్కసారి కూడా మీరు దీన్ని అందించేసుకోవచ్చు. మీ మట్టి భాగం పొడిగా ఉన్నట్లయితే ఇలా పౌడర్ వేసేసిన తర్వాత వాటర్ అనేది చేయండి, సరేనా? నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్, జస్ట్ పైనుంచి జల్లేసేయండి ఇలాగా. ఇలా లీవ్స్తో మల్చింగ్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. మనం వాటర్ని హోల్డ్ చేసే గుణం అనేది మట్టి భాగంలో, కుండి భాగంలో పెట్టాలి అనుకుంటే ఇలా మల్చింగ్ ప్రాసెస్ అనేది చేయండి. ఏ సీజన్ అయినా పర్వాలేదు, చేయొచ్చు. ఓన్లీ సమ్మర్లోనే చేసుకోవచ్చు అని ఏం లేదు. అండ్ ఇంకొక విషయం, ఈ ఆవపిండిలో నీటిని హోల్డ్ చేసే గుణం అండ్ పోషకాలని హోల్డ్ చేసే గుణం అయితే ఉంటుంది. సో ఇలాగా ఈ పౌడర్ని అందించేసేయండి. దీనికి ఖర్చు లేదు అండ్ శ్రమ లేదు, బట్ మొక్కల నుంచి 100% రిజల్ట్ అనేది ఉంటుంది. ఎటువంటి పురుగులు గట్రా పట్టకుండా, ముఖ్యంగా నెమటోడ్స్ అనేవి మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఉండడం జరుగుతుంది. సో అవి ఏరు భాగానికి ఉంటాయి కాబట్టి అవి మనం చూడలేము కాబట్టి ముందు నుంచే ఈ ప్రాసెస్ కనుక ఫాలో అవుతున్నట్లయితే ప్రాబ్లం లేకుండా మొక్కలన్నీ కూడా గ్రోత్ అవుతాయి. ప్లస్ ఇవి ఓన్లీ పూల మొక్కలకనే కాదు, ప్రతి మొక్కకి కూడా మీరు ఈ ఆవపిండిని అందించవచ్చు. సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఫాలో అవ్వండి. మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూడండి, సరేనా? సో చూసారా ఎంత మంచిగా బ్లూమింగ్స్ అయితే అయ్యున్నాయి. ప్రతి మొక్కకి కూడా ఫ్లేవరింగ్ అయితే అద్భుతంగా ఉండడం జరుగుతుంది. సో ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి తప్పకుండా. అండ్ గ్రీనరీ ఎక్కువ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడానికి మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా యూటిలైజ్ అవుతాయి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా మన ఛానల్లో లభించడం జరుగుతాయి, సరేనా? మళ్ళీ కలుద్దాం.